Hi అండి, welcome back to our channel Tasty Treats by Roja. Chicken ఫ్రైని తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలాంటి మ్యారినేషన్ లేకుండా సింపుల్గా తక్కువ టైంలో అయిపోవాలనుకుంటే ఇలా చేసి చూడండి. హాఫ్ కేజీ చికెన్కి ఇలా 2 మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 3-4 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుంది ఫ్రై కాబట్టి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ట్రాన్స్పరెంట్గా అయితే చాలు, మరీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కేజీ క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని హై ఫ్లేమ్లో 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇలా 1 మినిట్ హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల ముక్క టెండర్గా, సాఫ్ట్గా, జ్యూసీగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక టేస్ట్కి సరిపోయేంత సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకోసారి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే చికెన్లోంచి వాటర్ బయటకు వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం టు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక స్పైసీకి తగ్గ కారం, 1 టీ స్పూన్ గరం మసాలా వేస్తున్నా. నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడైనా సరే కొద్దిగా ఎక్కువ కారమే వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. లేకపోతే ముక్క చప్పగా అదోలా ఉంటుంది, అంత బాగోదు నాకైతే. ముక్కలన్నిటికీ కారం, గరం మసాలా పట్టేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 2-3 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఇంకోసారి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక సర్వ్ చేసుకోవడమే. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching. Bye bye.